Welcome to V C N channel.
ఆ పక్క.
క్యాండిల్.
అయిపోతుంది. పట్టండి సార్.
తలకాయ తల.
Very good. పోయినారు.
మంచిదే మళ్ళీ పెట్టి తీసే.
పీస్ తీసేసి కోసాను.
అటు చూడ. కట్ చేయండి, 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 నో ప్రాబ్లం. చేయండి, చేయండి.
అక్కడ కట్ చేసాను.
ఆ, అక్కడ కట్ చేయండి. Thank you sir, thank you, thank you very much. బాగా.
Okay.
Thank you, thank you very much. అటు చూడు.
Okay.
Thank you, thank you very much. నూరు మంది స్టూడెంట్స్ రావాలి నీ దగ్గర. Thank you.
జానకిరామ్, నువ్వు రా. సుమారు ఇరవై సంవత్సరాలు అవుతుంది. ఈ ఇరవై సంవత్సరాలుగా ట్రస్ట్ అనేక సేవా కార్యక్రమాలు చేసింది. జిఎన్ఆర్ సోషల్ సర్వీస్ ట్రస్ట్ అంటే వెంకటగిరిలో తెలియని వాళ్ళు ఎవరు లేరు. అంబులెన్స్లు అయితేనేమి మొట్టమొదట ప్రారంభించినాము. అలాగే ఫ్రీజర్ బాక్సులు వెంకటగిరిలో లేకపోతే మొట్టమొదటి ఇంట్రడ్యూస్ చేశాము. అవే కాకుండా పేద విద్యార్థులకి ముఖ్యంగా నా చేతుల మీదుగానే లక్షల రూపాయలు నేను ఫీజులు కట్టడం అయితేనేమి, పరీక్ష ఫీజులు కట్టడం అయితేనేమి, ట్యూషన్ ఫీజులు కట్టడం అయితేనేమి, ఒక హై స్కూల్ స్థాయి నుంచి మెడికల్, ఇంజనీరింగు, డెంటల్ ఇలాంటి ప్రొఫెషనల్ కోర్స్ చేసేటువంటి విద్యార్థుల వరకు వాళ్ళకందరికీ ఫీజులు చెల్లించి ఈరోజు వాళ్ళు చదువు పూర్తి చేసుకొని సమాజంలో గౌరవప్రదమైనటువంటి జీవితాలు గడుపుతున్నటువంటి విద్యార్థులు ఉన్నారని చెప్పడానికి మేము చాలా గర్విస్తున్నాం. మా ట్రస్ట్ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు చేసినాం. ఇప్పటికీ కూడా ప్రముఖ ఆర్థోపెడిక్ డాక్టర్ జి డాక్టర్ జగదీష్ గారు, ఆయన వరల్డ్ ఫేమస్. ఇతర దేశాలు కూడా ఆయన్ని పిలిచి అవార్డులు ఇచ్చి సన్మానించేటువంటి డాక్టర్. ఆయన అపాయింట్మెంట్ దొరకడమే మన అదృష్టం. అటువంటి డాక్టరు వెంకటగిరికి వచ్చి ఇక్కడ ఉండేటువంటి పేషెంట్స్ని ఉచితంగా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం, ఇప్పటికీ సుమారు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందికి ఆపరేషన్స్ వెంకటగిరి ప్రాంతంలో వాళ్ళకే ఆయన ఆపరేషన్స్ చేయడం జరిగింది మా ట్రస్ట్ తరఫున. ఇప్పటికీ కూడా మొన్నటికి మొన్న మూడు రోజుల క్రితం కూడా డాక్టర్ జగదీష్ గారు వచ్చి యాభై మందిని ఉచితంగా చూసేసి వెళ్ళడం జరిగింది.
గారు, రవీంద్ర సార్ విశదీకరంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా మా ట్రస్ట్ చేస్తున్నటువంటి సేవలను మీకు విన్నవించారు. ముఖ్యంగా ఒకప్పుడు టూ థౌజండ్లో ఇది ఈ G N R social service trust start చేసినాము. అప్పుడు ఏంటంటే రూరల్ డెవలప్మెంటు, పర్టికులర్గా దాంట్లో విద్య, వైద్యం చాలా ఇంపార్టెన్స్ ఉంది. మన వెంకటగిరి పరిసర ప్రాంతాలు కానీ వెంకటగిరి టౌన్ కానీ చాలా స్తబ్దతగా ఉంది. ఆ స్తబ్దతని వీడి వీళ్ళని ఒక మోటివేషన్ తీసుకొచ్చి దాంట్లో ఏ విధంగా ఎక్కడైతే నెల్లూరు, తిరుపతి, హైదరాబాదు, చెన్నై ఇక్కడ దూర ప్రాంతాల్లో వీళ్ళు పోయి చదువుకోవడం, అది కాకుండా ఇక్కడ కొందరు చదవలేని పరిస్థితిలో ఉండడం, ఆ చదవలేని పరిస్థితికి ఆర్థికంగా మనం సహాయం చేయడం, అటువంటి దృక్పథంతోనే ఇది స్టార్ట్ చేసాం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. అదేవిధంగా సరే టూ థౌజండ్లో అదేవిధంగా వైద్యానికి మన వాళ్ళంతా చాలా డిఫికల్టీస్లు ఫేస్ చేస్తూ ఉన్నారు. అప్పుడు మా ట్రస్ట్ సభ్యులైనటువంటి మిగతా వాళ్ళంతా కూడా సజెస్ట్ చేశారు, మరి ఒక అంబులెన్స్ కానివ్వండి, ఒక ఫ్రీజర్ బాక్సెస్ కానివ్వండి, మనం ఇస్తే ఊర్లో ఉండే వాళ్ళకి కొంచెం ఉపయోగపడుతుంది వైద్యపరంగా, ఎమర్జెన్సీ పరంగా, అదేవిధంగా ఫ్యూనరల్కి కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందనే దీంతో అప్పుడు పెట్టాము. మేము పెట్టే ఈ ట్రస్ట్ ఉద్దేశం కూడా మేము చేసేది చూసి కొందరు ఇంకా ముందుకొచ్చి పెట్టాలనేది. దాంట్లో మేము సక్సెస్ అయినాం. చాలామంది ఈరోజు మమ్మల్ని చూసి ఆ రోజు పెట్టి ఈరోజు చాలామంది ముందుకొచ్చి వాళ్ళ సహాయ సహకారాలు జనాలకు అందిస్తున్నారు. చాలా సంతోషదాయకం. ఎందుకంటే బేసిక్గా మా ప్రిన్సిపల్ మేము అనుకున్నది కూడా అదే, మన ట్రస్ట్ ద్వారా చేసే సేవలను చూసి వాళ్ళు కూడా ముందుకు వచ్చి పది మందికి సేవ చేయాలనే దీ దృక్పథంతో పెట్టాము. ఆ దృక్పథం చాలా వరకు కూడా సక్సెస్ అయింది. నేను చూస్తున్నాను చాలామంది మమ్మల్ని మోటివేట్ చేసుకొని వాళ్ళ పాటికి వాళ్ళు చాలా చేస్తున్నారు, చాలా సంతోషం. సో ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత సరే ఇప్పుడు మాకు ఒక అంటే కోవిడ్ టైంలో, లాక్డౌన్ టైంలో మేమేం చేసామంటే ఊర్లో అవైలబిలిటీలో ఉన్న ఫ్యాకల్టీస్ని తీసుకొచ్చి అన్ని కంప్యూటర్ లాంగ్వేజెస్ చెప్పించాం. వెరీ వెరీ నామినల్ ఫీజ్ ఆ ఫ్యాకల్టీస్కి వాళ్ళు వీగలిగింది ఇచ్చి కొందరైతే ఫ్రీగా కూడా చెప్పించారు. సార్ మీ ట్రస్ట్ ద్వారా అయితే మేము ఫ్రీగా చెప్తాం సార్ పిల్లకాయలకి అని చెప్పి దాదాపు ఒక ఎనభై మంది నూరు మంది పిల్లకాయలు వచ్చి చదువుకొని తెలుసుకొని లాంగ్వేజెస్ పోయిన దాంట్లో అప్పుడు ఇమ్మీడియట్గా కూడా ఎనిమిది మందికి ఉద్యోగాలు వచ్చినాయి. తర్వాత తర్వాత ఉత్తరోత్తర నాకు తెలిసి అందరికీ ఉద్యోగాలు వచ్చి ఉంటాయి అనుకుంటాను. ఎందుకంటే ఆ టైంలో గ్యాప్ ఇచ్చేస్తే పాపం వాళ్ళకి, వాళ్ళు హైదరాబాదు పోలేరు, ట్రావెల్ చేయలేరు, తిరుపతికి పోలేరు, నెల్లూరుకు పోలేరు, ట్రావెలింగే లేనటువంటి టైంలో.
ఈ పక్కన ఉన్న విలేజెస్లో ఉండే వాళ్ళకి కానీ మన టౌన్లో వాళ్ళకి కానీ పిలిపించి వాళ్ళని అట ఈ విధంగా గ్యాప్ ఇవ్వకూడదని చెప్పి ఇక్కడ ఏదైతే లాక్డౌన్లో ఇక్కడ ఉన్నటువంటి ఫ్యాకల్టీస్ వాళ్ళ వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉండే ఫ్యాకల్టీస్ అన్ని తీసుకొని అదొక ఐడియాగా అదొక ఇది చేసినాము. దాని సక్సెస్ అయింది బాగా, చాలా సంతోషం. దాని.
ఉంటుంది నైంటీ ఫైవ్ పర్సెంట్ మామూలుగా థియరీ ఉంటుంది కాబట్టి సో ప్రాక్టికల్ లేకపోవడం వల్ల చాలా మంది they are unable to open their mouth and express their feelings or mouth to others. వాళ్ళు భావాన్ని వ్యక్తీకరించలేకపోయేవాళ్ళు. దీనివల్ల కాన్ఫిడెన్స్ అనేది తగ్గిపోతుంది. సో ఫస్ట్ కాన్ఫిడెన్స్ లేకపోవడం వల్ల జాబ్ కొట్టేదానికి వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. Second one is most important is communication skills. Communication skills అంటే కమ్యూనికేషన్ అంటే జస్ట్ మాట్లాడమే కాదు, పక్కన వాళ్ళకి ఒక మ్యాటర్ కన్వే అయ్యే విధంగా, పక్కన వాళ్ళు అగ్రి అయ్యే విధంగా మాట్లాడని కమ్యూనికేషన్ సాఫ్ట్ స్కిల్స్ అంటారు. అది చాలా మందికి లేదు, అందువల్ల చాలా మంది అన్ఫిట్. సో లాస్ట్ వన్ వచ్చి ఇంటర్వ్యూ స్కిల్స్. ఇంటర్వ్యూ స్కిల్స్ కూడా అసలు ఎలా వెళ్ళాలి, ఎలా అప్లై చేయాలి, అక్కడ ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారు, ఎవ్రీథింగ్ నో. కాబట్టి ఈ మూడు కారణాల వల్ల eighty seven point three percent of the students are unfit, those who are studying even professional courses also అని డిక్లేర్ చేశారు. సో దాన్ని ఇన్స్పిరేషన్గా తీసుకొని దీనికి మనం సంథింగ్ ఎలా చేయొచ్చు అన్న ఉద్దేశంతో నేను ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ చేసి ఆ తర్వాత పిల్లలకి ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మా అదృష్టవశాత్తు జిఎన్ఆర్ సార్ గారు కూడా మాతో కలిసి, సార్తో కలిసి నేను వర్క్ చేస్తున్నాను. I feel really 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 very happy sir. Thank you so much for giving this opportunity. Call చేస్తుంటారు, సార్ మీ టీచింగ్ చాలా సూపర్గా ఉంది, అయితే మేము ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి? అరే ఇంగ్లీష్ చాలా బాగా చెప్తున్నారు అంటున్నారు, మరి ఇంకా ఎలా మాట్లాడాలంటున్నారు? ఓకే సార్ మీరు బాగా చెప్తున్నారు, నేను మాట్లాడలేకపోతున్నాను, I'm unable to speak in English, how? ఈ క్వశ్చన్ నుంచి వచ్చిన ఆన్సరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. సో మనకు టీచింగ్ చేస్తే కేవలం ఒక నాలెడ్జ్ అనేది ట్రాన్స్పరెంట్ అవుతుంది, కానీ స్కిల్ అనేది రాదు కదండి. ఆటలు ఆడితే వస్తాయి, పాటలు పాడితే వస్తాయి, మాటలు మాట్లాడితేనే వస్తాయి. సో మాట్లాడలేకపోతే మనకు మాటలు రావు. అందరి హార్ట్లో ఇంగ్లీష్ ఉంటుంది, అది నోట్లోంచి రావు, రైట్? అందరి హార్ట్లో ఇంగ్లీష్ ఉంటుంది, అందరికీ నేను చెప్పేది అర్థమవుతుంది ఇంగ్లీష్లో, కానీ అది మాట్లాడాలంటే తప్పు ఏమో అని చెప్పి భయం. ఎందుకు భయం అంటే స్కిల్ లేకపోవడం. స్కిల్ ఎలా డెవలప్ అవుతుందంటే మనం ప్రాక్టీస్ చేస్తేనే ఒక స్కిల్ అనేది డెవలప్ అవుతుంది. మరి ప్రాక్టీస్ చేయాలి అంటే చుట్టుపక్కల ఎవరు ఇంగ్లీష్లో మాట్లాడేదానికి లేరు. పక్కింటి వాళ్ళు చూసినా, ఎదురింటి వాళ్ళు చూసినా, ఈవెన్ టీచర్స్ కూడా అండి, లెక్చరర్స్ కూడా అండి. ఓకే, సమాజం అంతా కూడా తెలుగులో మాట్లాడుతుంది కాబట్టి we don't have that much of environment. దీనివల్ల అందరూ డిగ్రేట్ అయిపోయి మాట్లాడలేకపోతున్నారు. So if you can give that much of environment, hundred percent people can speak in English. ఇదే ఒక పాయింట్తో మేము డిజైన్ చేసాము స్పోకెన్ ఇంగ్లీష్ విత్ ఏఐ. మనకు ఈవెన్ వెంకటగిరి ఇంగ్లీష్ అనే యాప్లో మనకి ఇక్కడ ఈవెన్ ప్లే స్టోర్ యాప్ ఉంటుంది వెంకటగిరి ఇంగ్లీష్, దాంట్లో మనకి కోర్స్ అనేది ఈరోజు ఇనాగ్రేషన్ అయితే చేస్తున్నాం. మరి దీంట్లో భాగంగా ఏంటంటే మొబైల్ జస్ట్ అలా మీరు ముందు పెట్టుకుంటే మొబైల్ మీతో మాట్లాడుతుంది, మొబైల్ మీతో మాట్లాడిస్తుంది, మొబైల్తో మీరు మాట్లాడాలి. ఆ విధంగా వన్ అండ్ హాఫ్ ఇయర్ కష్టపడి ఈ ప్రాజెక్ట్ని ఫస్ట్ టైం ఇండియాలోనే ఫస్ట్ మోడల్ ఇది మేము ఇక్కడ జిఎన్ఆర్ సార్ చేతుల మీదుగా ఓపెన్ చేయబోతున్నాం.